Welcome to my channel. ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ఫామును గురించి వివరంగా సవివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఏ విధంగా ఫిల్ చేయాలి, ఎలాంటి సమాచారాన్ని నింపాలనేది వీడియోలో చూడండి. ఫస్ట్ ఈ ఫామ్లో ఎనామినేషన్ బ్లాక్ నెంబర్ అని ఉంది. ఫస్ట్ జిల్లా కోడ్, అది ఏ జిల్లా అయితే ఆ జిల్లాకు సంబంధించిన కోడ్ వేయాల్సి ఉంటుంది. మండల్ కోడ్, మళ్ళీ ఆ జిల్లాలో ఏ మండలం ఆ మండల కోడ్ వేయాల్సి ఉంటుంది. ఈబీ నెంబర్ అంటే ఎవరెవరైతే ఈబీ నెంబర్ అంటే ఎనామినేషన్ ఎనామినేటర్ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చిన కోడ్ని వేయాల్సి ఉంటుంది. జిల్లా పేరు జిల్లా పేరు రాయాలి, మండలం పేరు రాయాలి, ఏ గ్రామ పంచాయతీ, ఒక గ్రామ పంచాయతీ కిందనే రెండు మూడు ఊళ్ళు ఉంటాయి కాబట్టి హ్యాబిటేషన్ పేరు, వార్డ్ నెంబర్, ఇంటి నెంబర్ రాయాల్సి ఉంటుంది. వీటికి కోడ్లు కూడా వేయాల్సి ఉంటుంది. ఈ ఫామ్లో మొదటి పేజీ ఆ విధంగా ఉంటుంది. సెకండ్ పేజీలో సామాజిక వివరాలు. సామాజిక వివరాలు అంటే కుటుంబ యజమాని మరియు కుటుంబ సభ్యుల పేర్లు. ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆయన పేరు, ఆయన కింద మళ్ళీ మిగతా ఇంటి సభ్యుల పేర్లు ఉంటుంది. కుటుంబ యజమానితో సంబంధం అంటే ఇప్పుడు ఆయన యజమాని భర్త భర్త అయితే మిగతా వాళ్ళు భార్య, కూతురు, కుమారు ఎవరైతే వాళ్ళతో సంబంధం ఏంటిది అనేది అది వాళ్ళ కోడ్ వేయాల్సి ఉంటుంది. లింగం అంటే వాళ్ళు స్త్రీయా పురుషుడా ఏదనేది వేయాలి. మతం, వాళ్ళు ఏ మతం లేదా ఏ మతం లేకపోతే ఒక కోడు, హిందూ మతమా, ముస్లిమా, క్రిస్టియనా, ఏ మతం అనేది దానిలో వేయాల్సి ఉంటుంది. సామాజిక వర్గం అంటే వాళ్ళు ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, ఓసీయా ఏంటిది అనేది వేయాల్సి ఉంటుంది. కులం, ఎస్సీ అయితే ఎస్సీలో ఏం కులం, ఎస్సీలో రకరకాల కులాలు ఉంటాయి కదా, వాళ్ళ కులం. ఒకవేళ బీసీలు అయితే బీసీలో ఏ కులం, ఎస్టీ అయితే ఎస్సీలో ఏ కులం అనేది వాళ్ళకు సంబంధించిన ఏ కులం వేయాల్సి ఉంటుంది. కులం యొక్క ఇతర పేర్లు అంటే ఇతర పేర్లు అంటే ఇప్పుడు సపోజ్ చాకలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని మనం మామూలుగా చాకలి అని లోకల్లో పిలుస్తాం, కాకపోతే వాళ్ళకి రజకులు అని ఉంటుంది. అట్లా చాకలి వాళ్ళని ఇతర పేరు అని రాయొచ్చు. ఇంకా నాయని బ్రాహ్మణ, మంగలి వాళ్ళని మనం మంగలి వాళ్ళు అంటాం, నాయని బ్రాహ్మణ అని అనేది ఉంటుంది. కాబట్టి మనం ఆ కోడ్ వేయాల్సి ఉంటుంది. వయసు, వాళ్ళకి ఎంత ఏజ్ ఉంటుందో అంత ఏజ్ ఉంటుంది, అంత ఎంత ఏజ్ కంప్లీట్ అయిన ఏజ్ని రాయాల్సి ఉంటుంది. మదర్ టంగ్ హిందీ అయితే హిందీ, తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్. అది ఆధార్ కార్డ్ అనేది ఇది ఆప్షనల్, మనం రాస్తే రాయొచ్చు, లేకుంటే లేదు. ఆధార్ కార్డ్ నెంబరు ఇస్తే రాయొచ్చు, లేకుంటే లేదు. నెక్స్ట్ మొబైల్ నెంబర్, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ నెంబర్ రాయాల్సి ఉంటుంది ఈ నెంబర్లో. తర్వాత వాళ్ళు ఏమైనా హ్యాండిక్యాపా, హ్యాండిక్యాప్డ్ అయితే జీరో వన్ వేయాలి, లేకపోతే కాదు అని వేయాలి. మ్యారేజ్ మ్యారేజ్ అయిందా లేదా, అయితే మరి భర్త ఉన్నాడా, చనిపోయిందా, డైవర్స్ తీసుకున్నారా అనేది కూడా ఇక్కడ చెప్ రాసుకోవాల్సి ఉంటుంది. పాఠశాల రకం అంటే వాళ్ళు ఏమైనా గురుకులాల్లో చదివినరా, కేంద్ర ప్రభుత్వ స్కూల్లో చదివినరా, రాష్ట్ర ప్రభుత్వ స్కూల్లో చదివినరా అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత బడి మానేసారు అనుకోండి, బడి మానేస్తే ఏ క్లాస్లో మానేసిండ్రు, వాళ్ళు చదువుకున్న అత్యున్నత విద్య ఏంటిది, హయ్యర్ క్వాలిఫికేషన్ ఏంటిది వాళ్ళు, ఆ హయ్యర్ క్వాలిఫికేషన్ అనేది ఏ మీడియంలో చదివిండ్రు అంటే ఇప్పుడు తెలుగు మీడియంలో చదివిండ్రా, ఇది డిగ్రీ చదివిండ్రు అనుకోండి, డిగ్రీ ఓన్లీ డిగ్రీ ఏ మీడియంలో చదివిండ్రు, అత్యున్నత డిగ్రీ అనేది ఇంగ్లీష్ మీడియంలో చదివిండ్రా తెలుగు మీడియంలో చదివిండ్రా అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ నైన్టీన్ కాలం, ప్రస్తుతం మీరు ఏం పని చేస్తున్నారు అంటే ఏమన్నా ఉద్యోగం చేస్తారా, రోజువారీ వేతన కార్మికుల, ఏం పని చేయడం లేదా, స్టూడెంటా, గృహిణ అనేది ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఈ నైన్టీన్ కాలంలో ఎవరైనా ఉద్యోగం చేస్తుండ్రు అనుకోండి, ఏం ఉద్యోగం చేయాల్సి ఉంటుంది అనేది ట్వంటీ కాలంలో రాస్తారు. సపోజ్ ఏం ఉద్యోగం, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ, టీచరా, పోలీసా, ఏంటిది అనేది ఈ ఫామ్లో నైన్టీన్లో ఉద్యోగం చేస్తే ఈ ట్వంటీలో ఈ ఈ ట్వంటీ కాలంలో ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వీళ్ళు స్వయం ఉపాధి అని నేను ఇక్కడ నైన్టీన్ కాలంలో వేసుకున్నారు అనుకోండి, అంటే టైలరింగ్ చేస్తున్నారా, లేకపోతే ఏం చేస్తున్నారా, ఏమైనా కిరాణా షాప్ నడుపుతున్నారా, ఇంకేంటిది ఏం ఏం స్వయం ఉపాధికి సంబంధించి ఏం చేస్తుంది ఈ ట్వంటీ వన్ అక్కడ నైన్టీన్త్ దాంట్లో స్వయం ఉపాధి చేస్తేనే ఈ ట్వంటీ వన్ కాలం అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ నైన్టీన్ కాలం ఏమైనా వ్యాపారం చేస్తున్నారని వేసుకున్నారనుకోండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం లేదా రియల్ ఎస్టేట్ చేస్తే ఎంత చేస్తారు, వార్షిక టర్న్ ఓవర్ ఇయర్కి ఎంత చేస్తారు మరి రియల్ ఎస్టేట్ అనేది ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ నైన్టీన్త్ కాలంలో రోజువారీ వేతన కార్మికులు అని వేసుకున్నారనుకోండి, మరి ఏ కా ఏ దానికి పోతారు, వ్యవసాయ కూలీలా, ఏమైనా భవన నిర్మాణ కూలీలా, ఏ రంగం కూలీలు అనేది ఇక్కడ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ కుల వృత్తి, వాళ్ళ కుల వృత్తి ఉందా ఉంటే ఏ కుల వృత్తి అనేది రాయాల్సి ఉంటుంది. ఉంటే ఆ కుల వృత్తిలో మరి కొనసాగుతుండ్రా లేదా అనేది ఇలా కొనసాగడం వల్ల మరి ఒకవేళ కొనసాగడం జరిగితే వాళ్ళు కొనసాగడం వల్ల వాళ్ళకి ఏమైనా వ్యాధులు వచ్చినాయా, శ్వాస సంబంధ వ్యాధులు కానీ కానీ క్షయ ఏమైనా చర్మ వ్యాధులు కానీ వచ్చినాయా అనేది ఇలా ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వార్షిక ఆదాయం, వాళ్ళకి ఎంత యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎంత ఉంటుంది, సంవత్సరానికి యాభై వేలు సంపాదిస్తారా, లక్ష సంపాదిస్తారా, రెండు లక్షల, ఐదు లక్షల ఎంత అనేది ఇక్కడ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళు IT IT returns cut కడుతున్నారా అంటే దాదాపు జాబ్ వాళ్ళు, రియల్ ఎస్టేట్ ఎస్టేట్ వాళ్ళు, ఏమన్నా వ్యాపారం చేసే వాళ్ళు IT కడతారు. మామూలుగా రైతుల వాళ్ళకైతే ఏమి ఉండదు. వాళ్ళు IT కట్టే వాళ్ళైతే IT కడుతున్నారా లేదా అని చేసుకోవాలి. వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా రాసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ వాళ్ళకి సొంత భూమి ఉందా లేదా, సొంత భూమి ఉంటే అవును అని. ఇక్కడ సొంత భూమి ఉన్నది అన్నప్పుడు వాళ్ళ ఆ ధరణి పాస్బుక్ ఉన్నదా ఉంటే ఆ నెంబర్ వేయాలి. ఒకవేళ లేదనుకోండి కారణం మరి ఏమైనా మ్యూటేషన్ సమస్య ఉందా, ఏమన్నా పట్ట సమస్య ఉన్నదా అనేది రాయాలి. ఒకవేళ భూమి ఉంటే ఆ భూమి మరి పట్ట భూమా, మన అసైన్డ్ భూమా, మరి అటవీ హక్కు ద్వారా పొందిన భూమా అనేది ఇక్కడ నమోదు చేస్తుంది. చేసిన తర్వాత ఈ పట్ట భూమి, ఈ అసైన్డ్ భూమి అని అటవీ దాంట్లో మరి అది తరి భూమా అంటే పొలం వాటర్ సదుపాయం ఉందా, మెట్ట భూమి వర్షాధారంతో పండుతుందా, చేను లాంటియా, పడాములు అంటే పడావు భూములు అంటే బీడు భూములా, మరి ఏ భూములు అనేది ఇక్కడ నమోదు చేయాల్సి ఉంది. ఈ మూడింటి కలిపితే అక్కడ ఉన్న వాళ్ళకి పట్ట భూమా అటు ఏ భూమి కలిపి అంతా కలిపి ఈడ సేమ్ రావాల్సి ఉంటుంది. అటు మరి ఒకవేళ తరి భూమి అయిందనుకోండి, వాళ్ళకి నీటిపారుదల చెరువుల ద్వారా, కాలువల ద్వారా, బావి ద్వారా అనేది ఇక్కడ నమోదు చేయాలి. ఏమైనా కౌలు చేస్తారా అంటే ఆ కౌలుకు సంబంధించిన వివరాలు ఇక్కడ నమోదు చేయాలి. రిజర్వేషన్ విధానం నుండి పొందిన ప్రయోజనాలు అంటే ఏమైనా విద్యా ప్రయోజనాలు, స్కాలర్షిప్ కానీ, ఏమన్నా సీట్లు, ఏమన్నా గురుకులాలు కానీ ఏమన్నా వచ్చినాయా అనేది ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. రిజర్వేషన్ ద్వారా ఇప్పుడు ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు ఆ రిజర్ ఆ బీ రిజర్వేషన్ ఉండడం వల్ల ఉద్యోగం వచ్చింది, ఏమైనా గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చిందా, గ్రూప్ టూ ఉద్యోగం వచ్చిందా, ఏదైనా ఉద్యోగం వచ్చిందా అనేది ఉద్యోగ ప్రయోజనాలు తెలియజేయాల్సి ఉంటుంది. మిగతాది ఇప్పుడు ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వం నుంచి ఏం పథకాలు, రైతు బంధు వస్తుందా, తర్వాత రైతు బీమా వస్తుందా, కళ్యాణ లక్ష్మి ఏమన్నా వచ్చిందా, ఏ గృహజ్యోతి పథకం కింద ఫ్రీ కరెంట్ వస్తుందా, గృహ మహాలక్ష్మి కింద ఫ్రీ ఐదు వందలకే సిలిండర్ వస్తుందా, ఫ్రీ బస్ ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుందా, ఏంటిదంటే ఆసరా పెన్షన్ ఏమన్నా వస్తుందా అనేది ఏవైనా మూడు పథకాలు ఇక్కడ నమోదు చేయాలి. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అనేది నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి చెందిన వాళ్ళైతే వాళ్ళకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నదా, ఉంటే ఉన్నదని, లేకుంటే లేదని వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ప్రజాప్రతినిధిగా సభ్యత్వం అంటే ప్రస్తుతం అంతకుముందు మన వార్డు మెంబర్గా కానీ, జెడ్పీటీసీగా కానీ, ఎంపీటీసీగా కానీ, సర్పంచ్గా కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఎంపీగా కానీ ఏమైనా చేసిండ్రా, ప్రస్తుతం చేసే చేస్తుండ్రా, పూర్వం ఏమైనా చేసిండ్రా, చేస్తే ఎన్ని సంవత్సరాలు చేసిండ్రు, ఐదు సంవత్సరాల, పది సంవత్సరాల, పదిహేను సంవత్సరాలు అనేది ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. తర్వాత లేకపోతే ఏమైనా బోర్డు నామినేటెడ్ బోర్డులు కానీ, కార్పొరేషన్ బోర్డులకు కానీ ఏమైనా సభ్యత్వం ఉందా, అంటే సంఘ సభ్యులు ఉన్నారా అనేది ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ కుటుంబం నుంచి ఎవరైనా వలస వెళ్ళిండ్రా, వలస వెళ్తే మరి ఏ దేశంకి వెళ్ళారు, ఏ రాష్ట్రం అయితే రాష్ట్రం అయితే రాష్ట్రం, ఏ రాష్ట్రాలకు వెళ్ళారు అనేది రాయాలి. ఒకవేళ అసలు వెళ్ళడానికి కారణం ఏంటిది, మరి ఉద్యోగరీత్యా వెళ్ళిండ్రా, ఏదైనా ఉపాధి కోసం పోయిండ్రా, దేనికోసం పోయిండ్రు, వివాహం ద్వారా పోయిండ్రా అనేది ఈ ఇక్కడ రీజన్ తెలియాల్సి ఉంటుంది. పార్ట్ టూ కుటుంబ వివరాలు, ఇవన్నీ వ్యక్తిగత వివరాలు ఇప్పటి వరకు ఉన్నాయి. ఈ పార్ట్ టూ మాత్రం పార్ట్ వన్లో ఉన్నాయి మొత్తం వ్యక్తిగత వివరాలు, ఒక్కొక్క వ్యక్తికి సపరేట్గా రాయాల్సింది. ఇవి మాత్రం కుటుంబం మొత్తానికి రావాల్సిన రాయాల్సిన వివరాలు. అంటే ఇప్పుడు ఇవి ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడన్నా రుణాలు తీసుకున్నారా, తీసుకుంటే తీసుకున్నారు, మరి ఎందుకు తీసుకున్నారు, ఎట్టి పంట కోసం తీసుకున్నారా, లేకపోతే ఏమన్నా పెళ్ళి కోసం చేసుకున్నారా, ఏమైనా వైద్య ఖర్చులకు తీసుకున్నారా, తీసుకుంటే అవి ఎక్కడి నుంచి పొందిర్రు, మరి బ్యాంకుల నుంచా, షెడ్యూల్ బ్యాంకు నుంచా, కోఆపరేటివ్ బ్యాంకుల నుంచా, లేకపోతే వడ్డీ వ్యాపారుల నుంచా, ఇంకా వేరే ఇతర ఏదైనా నుంచి పొందిర్రా, ఇంకా మరి ఇంకా చెల్లించవలసిన అప్పు ఎంత ఉంది మరి ఒకవేళ తీసుకుంటే అనేది రాయాలి. వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలు ఏమైనా వాళ్ళు పాల్గొంటారా అనేది కూడా తెలియజేయాల్సి ఉంటుంది. తర్వాత కుటుంబానికి చెందిన పశు సంపద, ఆవులు ఎన్ని ఉన్నాయి, గేదెలు ఎన్ని ఉన్నాయి, ఎద్దులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, బాతులు, పందులు, లేకపోతే ఇంకేమైనా ఉంటే అవి ఎన్నెన్ని ఉన్నాయో రాసుకోవాల్సి ఉంటుంది. మరి స్థిరాస్తి వివరాలు, కుటుంబ సభ్యులు అందరి అందరిలో ఎవరెవరికి ఎన్ని ఉన్నాయి, మన భూములు, ప్లాట్లు, ఇల్లులు ఎన్ని ఉన్నాయి అవి తెలియజేయాల్సి ఉంది. చరాస్తి వివరాలు అంటే బైక్ ఉందా, కార్ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, స్మార్ట్ ఫోన్ ఉందా, వాషింగ్ మిషన్ ఉందా, కంప్యూటర్ ఉందా, ఏముంది అనేది చరాస్తి వివరాల్లో తెలియజేయాల్సి ఉంటుంది. రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబర్ వేయాలి, లేకపోతే లేదా అని జీరో జీరో వేయాల్సి ఉంటుంది. నివాస గృహం మరి ఎన్ని ఎన్ని గుంటలలో, ఎన్ని చదరపు గజాలలో ఉంది, అది ఎలాంటి ఇల్లు, పెంకుటిల్లా, పూరి గుడిసెనా, లేకపోతే డాబా ఇల్లా అనేది తెలియజేయాల్సి ఉంటుంది. తర్వాత ఆ ఇంటి గోడలు, ఆ కట్టుకున్న ఇంటి గోడలు మరి దేనితోటి కట్టిర్రు, పాలిథిన్ కవర్ తోట, మట్టి తోట, సిమెంట్ ఇటుకల తోట, కాల్చిన ఇటుకల తోట, కాల్చిన కాల్చిన ఇటుకల తోట, బురద మట్టి తోట అనేది తెలియజేస్తుంది. తర్వాత ఇంటికి విద్యుత్ సదుపాయం ఉందా ఉందా లేదా చెప్తే అయిపోతుంది. తర్వాత వంట, మనం వంట కోసం ఏమి ఉపయోగిస్తున్నాం, సిలిండర్నా లేకపోతే కట్టెలనా అనేది తెలియజేస్తుంది. తర్వాత మన నివాసం పట్టణ ప్రాంతంలో ఉందా, మున్సిపాలిటీలో ఉందా, మరి గ్రామాల్లో ఉందా అనేది తెలియజేయాలి. యాజమాన్య సొంతమా, కిరాయా, అసలు ఇల్లే లేదా అనేది మన ఇంటి యాజమాన్య స్థితి. మరి ఇంటిలో మళ్ళీ ఎన్ని రూములు ఉన్నాయి, ఒకటా రెండా మూడా, ఎన్ని రూములు ఉంటే అన్ని రూములు. తాగునీటి మనకు మరి పబ్లిక్ బావా, పబ్లిక్ నల్లనా, లేకపోతే బోరు బావా, మన సొంత ఇంటి ఆవరణలో ఉన్న బావా ఏంటి అనేది తాగునీటి తెలియజేయాల్సి ఉంటుంది. వాళ్ళకు మరుగుదొడ్డి ఉందా, ఉంటే ఉన్నదని, లేకుంటే లేదు. మరి ఎవరైనా కులాంతర వివాహం చేసుకున్నారా మన ఇంట్లో, అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనేది చేసుకున్నారా లేదా అనేది ఉంటుంది. తర్వాత మరి ఎలాంటి వివక్ష బెదిరింపులు లేకుండా మనం అటు వెళ్తున్నామా, ప్రార్థనా మందిరాలకు వెళ్ళగలుగుతున్నామా అనేది కూడా మనం నమోదు చేయాలి. చేసిన తర్వాత ఇవన్నీ కరెక్టే చేసిన అన్నట్టు వాళ్ళు సంతకం, ఈ సంతకం అందించిన సమాచారం అంతా నాకు తెలిసినంత వరకు కరెక్టే అని సంతకం చేయాల్సి ఉంటుంది. సంతకం చేసి ఫోన్ నెంబర్ రాయాలి. తర్వాత ఎనామినేటర్ కూడా సంతకం చేసి ఫోన్ ఇదంతా ఇదంతా మన తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే అనేది ఫామ్ అనేది ఈ విధంగా ఫిలప్ చేయాలి.